హలో అండి హలో అండి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు అలసంద వడ చేస్తున్నాను. సో అందుకోసం ముందుగా అలసందల్ని నానబెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. ఇప్పుడు రుబ్బుతున్నాను అనమాట. సో దీంతో ఏం వేసానంటే అలసందల్లో ఎండుమిర పచ్చిమిర్చి అలాగే కొంచెం అల్లము వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ నేను కొంచెం మిక్సీ పట్టేశాను. సో ఇలా వచ్చింది. మెత్తటి పేస్ట్ లాగా చేయకూడదు అనమాట, కచ్చపచ్చగా చేసుకోవాలా. ఇప్పుడు ఇంకొంచెం ఉంటే దానికోసం చూడండి, ఇలా అలసందల్ని వాటర్ ఉండకూడదు అనమాట. వాటర్ ఉంటే వడ అనేది క్రిస్పీగా రాదు. ఓన్లీ వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి. సో ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇలా వచ్చిందనమాట. సో దీంతో కొన్ని పప్పులు కూడా ఉన్నాయి. కచ్చపచ్చగా ఉండాలన్నమాట. మెత్తగా ఉంటే మెత్తగా ఉంటే మనకి క్రిస్పీగా రాదు, టేస్టీగా రాదనమాట. సో ఇలా మిక్సీ పట్టించాను. ఇప్పుడు దీంతోకి ఉల్లిపాయ ముక్కలు సన్న సన్న కట్ చేసుకున్నాము. అలాగే కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాం. ఓకేనా? సో ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసుకునే లోపల స్టవ్ పైన బాండి పెట్టి అందులో ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వేడవుతూ ఉంటుంది అనమాట. సో ముందుగా పెనం పెట్టి స్టవ్ వెలిగించేసినాను ఆల్రెడీ. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. సో మేము కొద్దిమందే కదా, ఊరికి ఆయిల్ వేస్ట్ అవుతుంది. నేను కొద్దిగానే పోసుకుంటాను అనమాట, ఎక్కువ పోయను. డీప్ ఫ్రై అయినా కూడా నేను ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్ పోయినా అనమాట. చూడండి, మాకు చాలా బాగుంటాయి కడప సైడు వడలు అనేటివి చాలా ఫేమస్ అనమాట, అలసంద వడలు. ఇలా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను అనమాట స్టవ్. సో ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసుకొని వడలు చేద్దాం. ఓకేనా? ఆయిల్ ఆల్మోస్ట్ కాగొచ్చింది. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నటువంటి పిండిలో కొద్దిగా ఆనియన్స్, పిల్లలు ఎక్కువ తినరనమాట, అందుకని నేను కొంచెం వేస్తాను. ఆనియన్స్ సన్న సన్న పీసెస్కి కట్ చేసుకున్నాను. సో ఇవి కొన్ని ఆనియన్స్, అలాగే కొత్తిమీర కరివేపాకు కూడా సన్న సన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను అనమాట. సో వేసుకున్న తర్వాత దీంతోపాటు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం. ఆల్రెడీ నేను గ్రైండ్ చేసేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను అనమాట, అందుకని ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అలాగే దీంతో మనము కొంచెం సోడా వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి మంచిగా.
అందుకోసమని లిటిల్ బిట్ ఎక్కువ వేయను, కొంచెం వేస్తున్నాను. ఓకేనా? ఇలా వేసి మంచిగా స్మాష్ చేస్తాను. మిర్చి నేను ఆల్రెడీ గ్రైండ్ చేసినప్పుడు వేసేసాను, ఎందుకంటే పిల్లలకి తినేటప్పుడు కారంగా ఉంటుంది కదా, అందుకని నేను ఆల్రెడీ నేను మిర్చిని గ్రైండ్ చేసేటప్పుడు ఒక త్రీ మిరపకాయలు వేసాను. ఎక్కువ వేస్తే మళ్ళీ వాళ్ళు తినలేరు అనేసి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. సో మెయిన్ అలసంద వడ ఏంటంటే వాటరు ఎక్కువ ఉండకూడదు అనమాట. బాగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నామంటే వడ అనేది క్రిస్పీగా వస్తుంది. సో అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ స్ట్రెయిన్ చేసుకోండి. బాగా స్ట్రెయిన్ చేసిన తర్వాత వేసుకున్నాంటే బాగా వస్తుంది. మిక్సీలో కన్నా మనకు రోల్ గాన ఉంటే బాగా టేస్టీగా వస్తుంది. రోట్లో రుబ్బుకున్నా లేకపోయినా వెట్ గ్రైండర్లో కూడా చాలా బాగా వస్తుంది. కచ్చపచ్చ మిక్సీలో ఏంటంటే ఎంత రుబ్బినా కూడా మనకు మెత్తువే వస్తుంది కదా, అంత టేస్ట్ ఉండదు. కానీ మనం ఊరికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో, సో మమ్మీ వాళ్ళు చేస్తారు కదా రోట్లో రుబ్బి, ఇప్పుడు మా మమ్మీ వాళ్ళ ఊర్లో అంతేనమాట. సో మెయిన్ ఏంటంటే ఫంక్షన్స్ అప్పుడైతే వెట్ గ్రైండర్లో వేస్తారు, లేదనుకోండి మోస్ట్లీ రోట్లో రుబ్బుకుంటారు అన్నమాట. చాలా బాగా వస్తుంది. ఆయిల్ ఆల్మోస్ట్ కాగింది. సో అందుకని ఇప్పుడు వడ చేద్దాం, ఓకేనా? సో అందుకోసం కొద్దిగా చిన్న ముద్ద తీసుకున్నాను. దాన్ని ప్లాస్టిక్ కవర్ పెట్టారన్నమాట, అంటే నీట్గా అతుక్కోకుండా ఉంటుందని. నేనైతే ఒక్కొక్కసారి క్లాత్ యూజ్ చేస్తాను, ఇప్పుడు క్లాత్ లేదు అందుకని ప్లాస్టిక్ కవర్ యూజ్ చేసిన. చిన్న బౌల్, మా పిల్లలు చిన్న చిన్న వడలు అయితే బాగా తింటారు, అందుకని చిన్న బౌల్ బేస్గా పెట్టుకొని నేను చేసిన అన్నమాట. మేము హోల్స్ పెట్టుకోము మా మమ్మీ వాళ్ళు అయితే, మిగతా దగ్గర పెట్టుకుంటారంట. నేను హోల్స్ పెట్టకుండా చేస్తున్నాను అనమాట. ఇలా వేసి ఆల్రెడీ ఆయిల్ కాగుందనమాట. సో అందుకని ఆయిల్ వదులుతున్నాను. ఆయిల్ కాగింది, ఇలా వడలు వేస్తున్నాను. అన్ని వడలు వేసేస్తాను. సో ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని కన్నా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. సో వంటలు చేసే వాళ్ళు ఏంటంటే మామూలుగా ఫంక్షన్లో చేస్తారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ లైట్గా ఫ్రై చేస్తాను, కొన్ని లైట్గా ఫ్రై అవుతానే తీసేసుకోవాలి, తీసుకోవాలన్నమాట. చూడండి ఇలా ఇలా ఒకసారి కాల్చిన వడల్ని మళ్ళా పెంకులో వేసినామనుకోండి మంచి రెడ్ కలర్లో వస్తాయన్నమాట. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ ఒక వాయి మా పిల్లలు తినేస్తున్నారు. ఇదిగోండి ఇవి షేప్ పోయాయి లాస్ట్లో. ఇదిగోండి లాస్ట్వి.
ఇందాక మనం చేసేటప్పుడు కొన్ని తీసేసాం కదా లైట్గా కాగినట్టువి, సెమీగా కాగినట్టువి. సో మళ్ళీ వేస్తామని చెప్పాను, ఇందాక చెప్పా కదా సెకండ్ టైం కూడా వేస్తే మనకి ఫంక్షన్స్లో చేసే వాళ్ళు ఏంటంటే లైట్గా ఫ్రై అయిన తర్వాత తీసేసి మళ్ళీ వేస్తారనమాట. సో మళ్ళీ ఒకసారి ఇలా వేసుకున్నామంటే చాలా టేస్టీగా వస్తాయి. అంటే మనకి షాప్లో అమ్ముతారు కదా అంత టేస్ట్ వస్తాయి అన్నమాట. క్రిస్పీ క్రిస్పీగా మంచి రెడ్డిష్నెస్ వస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి వన్ టైమే చాలు, మన కట్టెల పొయ్యి మీద అంత టేస్ట్ అనేది ఇంట్లో రావన్నమాట. సో మా మమ్మీ వాళ్ళ ఊరి దగ్గర ఎక్కువగా కట్టెల పొయ్యి మీద కలుస్తారు అలసంద వడలు అనేటివి, అత్తమ్మ వాళ్ళ ఊరి దగ్గరైనా కూడా. సో మా మేము ఎక్కువగా తినము అలసంద వడలు, మమ్మీ వాళ్ళు, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు నెల్లూరు సైడ్ వాళ్ళు అనమాట. సో అందుకని ఫంక్షన్స్ టైంలో లైక్ శ్రీరామ శివరాత్రికి కానీ, అలాగే ఉగాది, అలాగే సంక్రాంతి టైంలో మెయిన్గా కాల్చుకుంటాం అనమాట. ఇలా టూ టైమ్స్ వేసినప్పుడు మంచి రెడ్నెస్ వస్తాయి అన్నమాట. అయిపోవచ్చాయి. ఏమి ఎక్కువ చేయలేదన్నమాట, ఎందుకంటే మా హస్బెండ్ పిల్లలు పెద్దగా తినరు, నేను కూడా తినను అంతగా. మా ఆయన కోసం ఒక నాలుగు, నేను నేను రెండు, పిల్లలు రెండు అంతే. దీంతో రెడ్ చట్నీ బాగుంటుంది, అదే ఉల్లిపాయ కారం బాగుంటుంది. ఇంకా అయిపోయినాయి, వేసేసాను. ఇందులోకి ఉల్లిపాయ కారం వేసాను. ఆల్రెడీ అయిపోవచ్చింది అనమాట, మా పిల్లలు వేసుకున్నారు. అదే ఉల్లిపాయ ఎండుమిరపకాయ వేసి చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది కారం, సూపర్ ఉంది. ఇలా బాగా కాగాలన్నమాట. ఇలా మంచి కాగతానే తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. వేస్తున్నాను. చూసారు కదా వాళ్ళు ఎంత బాగా వచ్చాయో. ఇలా అలసంద వడలను ప్రిపేర్ చేసుకుంటారు. ఇవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా తింటారు. సో మేము ఏంటంటే నాకు స్నాక్స్ నా స్నాక్సే ఇష్టం, అలా కారంలో తింటాం ఇష్టము. మా మమ్మీ వాళ్ళ దగ్గర చికెన్ కర్రీలోకి మటన్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా చేసుకుంటారన్నమాట. అంతేనండి ఈరోజు వీడియో. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి, మీరు హెల్ప్ చేసినట్లు అవుతారండి. అంతేనండి, బాయ్ బాయ్.